హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చేనుకి వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు కొత్తిమీరలో కలుపు తీయడానికి వెళ్తున్నాం. మేము ఏ విధంగా తీస్తామో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అయితే తప్పక నచ్చుతుంది. ఇప్పుడైతే మా చేనుకి వెళ్ళిపోద్దాం.
ఇవైతే సామాన్లు అనమాట. చూడండి మొత్తం ఇలాగా ఈ చేను మొత్తం అవే అనమాట, అవే పంట వేస్తున్నారు. ఈ ఫ్లవర్ అయితే చూడడానికి చాలా బాగున్నాయి కదా, చూడండి చాలా చక్కగా ఉన్నాయి. ఇదిగో చూడండి ఇవి కాయలు అనమాట. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారు కామెంట్ చేయండి.
ఏం ఫ్లవర్ అంటే నాకు కూడా తెలియదా,
చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఐడియా ఉందా ఏ ఫ్లవర్స్ అవి?
నాకు ఐడియా లేదు.
చూపించు ఇక్కడ దగ్గరికి. అదిగో చూడండి ఫ్రెండ్స్, చూడడానికి లైట్ బ్లూ కలర్ లాగా ఉన్నాయి కదా కొన్ని.
వైట్ అండ్
వైట్ అండ్
ఇది బ్లూ కాదు,
ఏటి ఇప్పుడు వంకాయ కలర్ అదే కదా,
వైలెట్, వైలెట్ కనిపిస్తుంది. వైట్ అండ్ వైలెట్.
చాలా బాగున్నాయి కదా. ఈ ఫ్లవర్ ఏంటో మరి చూపించు ఒకసారి. ఇది
ఇదా ఇదా
ఇక్కడ ఎక్కడుంది ఫ్లవర్? ఇది ఏది
ఇక్కడ ఉంది, ఇది చూడు ఫ్లవర్ ఇక్కడ కూడా ఉంది.
ఈ ఫ్లవర్ ఏంటి ఇది?
ఇదిగో ఫ్లవర్,
ఫ్రెండ్స్ ఇది ఏ ఫ్లవర్ అనేది కామెంట్ చేయండి. తిను మాట్లాడడం అయితే ఫస్ట్ టైం అనమాట. కొద్దిగా వీడియోలో మాట్లాడాలంటే తడబడుతుంది. నెక్స్ట్ అయితే వచ్చే వీడియోలో కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటాం మాట్లాడడానికి. మీరు కూడా మాకైతే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఆ లాంగ్ వీడియోస్కి అయితే ఆ వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. అలాగే షార్ట్ వీడియోలకి అయితే చెప్పనవసరం లేదు, అవి లక్షలతో అయితే వ్యూస్లో వస్తున్నాయి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. అలాగే మా ఫుల్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. మేము చేసే ప్రతి పనిని మేమైతే ఒక వ్లాగ్ రూపంగా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాము. అవుట్డోర్ వెళ్ళినప్పుడు మంచి మంచి లొకేషన్ అలాంటివి కూడా మీకు చూపిస్తాము. మా ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము మా చేనుకైతే కలుపు తీయడానికి అనేసి వెళ్తున్నాం కదా, మీకైతే చూపిస్తాను ఏ విధంగా తీస్తామన్నది. మేమైతే కొద్దిగా దగ్గరలోనైతే ఉన్నాము. నిన్న సాయంత్రం నుంచి అయితే వర్షం అయితే కుమ్మేసింది అనమాట. లైట్గా ఇప్పుడు తగ్గితే మేమైతే కొండకు వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చేనులోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఈ చేనులో అయితే సామాన్లు అలాగే సోడ్లు అయితే కలిపి వేస్తున్నారు అనమాట. చూడండి, ఇదిగో ఇవైతే రాగులు అనుకుంటాను, తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగో ఇవైతే సామలు, ఇదే సోడ్లు చూడండి. ఇదిగో ఇప్పుడు అవుతున్నాయి, ఇంకా ఒక నెల రోజుల తర్వాత అయితే పూర్తిగా పండిపోతాయి అనమాట. చూడండి ఈ చేను మొత్తం అవే వేస్తున్నారు. ఏం చూస్తున్నావు?
గుమ్మడి పువ్వు బావా.
గుమ్మడి పువ్వు చూపించేది ఒకసారి. మొత్తం ఎల్లో కలర్లో ఉంది కదా, లోపల ఎలాగ ఉందో ఒకసారి చూడు. లోపల కూడా మొత్తం ఎల్లో కలర్లోనే ఉంది. ఈ పువ్వు నుంచే మనకు గుమ్మడికాయ అనేది వస్తుంది అనమాట. అది అందరికీ తెలిసిందే. ఓకే పద, మన చేనుకైతే ఇప్పుడు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇదిగో అంతకుముందు షార్ట్ వీడియోలో చేసాము, ఇదంతా మా జొన్న చేనే అనమాట. ఇదిగో చూడండి జొన్నకాయలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇంకా ఇప్పుడు ముదురుతున్నాయి అనమాట జొన్నకాయలు కూడా.
ఇదిగో ఈ మొత్తం అనమాట. ఇదిగో ఇలాగా పద మీదకి వెళ్దామా ఇప్పుడు?
మొత్తం తడిచిపోయినా, మొత్తం తడిచిపోయినా.
అవును మంచు కదా, పద ఇప్పుడు ఇలాగ వెళ్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇదిగో ఈ చిన్న చేను ఇది మాదే అనమాట. ఇక్కడైతే పసుపు వేసి ఉన్నాము. ఇదిగో చూడండి, ఇది మొత్తం పసుపు అనమాట. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయేమో చూడు ఒకసారి, కాస్తున్నాయా?
ఉంది.
ఇది చూపించు. కాస్తున్నాయి మిరపకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అంతా మా మిరపకాయలు అనమాట. మేము ఓన్గా పండించుకున్నాము. ఇదిగో ఓన్గా వేసుకున్న మిరపకాయలు ఇవి అంతా. చూడండి చాలా బాగా ఉన్నాయి ఇవి. ఇవి కూడా కాయలు చిన్న చిన్నవి ఇప్పుడే కాస్తున్నాయి. చూపిస్తాను చూడండి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదిగో ఇవి కూడా ఒక 1 వీక్లో బాగా పెద్దవి అయిపోతాయి. పండిపోయిన తర్వాత ఏరేసి మేమైతే ఎండబెట్టి కారం అనేది తయారు చేయించుకుంటాం అనమాట. మేము బయట ఎక్కువగా కారం తీసుకోము, ఈ మిరపకాయల నుంచి మేమైతే తయారు చేయించుకుంటాము. ఇదిగో ఈ ఇంకా ఈ మీదన ఈ కోట ఉందా, దాని మీద కూడా మళ్ళీ వేస్తున్నాం అనమాట మిరపకాయలు. ఇదిగో అవి కూడా సేమే, చిన్న చిన్నవే ఉన్నాయి. ఇదిగో ఇక్కడైతే ఇంకా కాయలు రాలేదు, ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఈ చిన్న చెట్లో అయితే కాయలు వచ్చాయి, చూపిస్తాను. నేను కోట కిందనే ఉన్నాను కదా ప్రజెంట్ అయితే. అదిగో చూసారా, ఇవి అన్నమాట. ఏం చేస్తున్నావు అటు? జాంపళ్ళు కాసున్నాయా? ఒకటి కొయ్యంటే చూద్దాం. ఇదిగో మా గర్వ దగ్గర చిన్న జామ చెట్టు ఒకటి ఉంది. ఇదిగో పూర్తిగా అయితే పండలేదు, ఇవి కూడా ఒక 1 మంత్లో పూర్తిగా పండిపోతాయి. ఇదిగో ఇంకా పండలేదు అనమాట. కోట ఉందా, దాని అవతల ఉంది కొత్తిమీర. అక్కడే ఇప్పుడు కలుపు తీయడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇదే అనమాట కొత్తిమీర. సగం అయితే కలుపు తీశారు మా అమ్మ వాళ్ళు. ఆ చివరన కనిపిస్తుంది చూడండి, అదైతే ఉంది. ఇప్పుడైతే అది తీసి మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడే పెరుగుతుంది అనమాట. ఇది కొద్ది కొద్దిగా పెరుగుతున్నప్పుడే మనం అయితే కలుపు తీసేయాలి, చాలా బాగా పెరుగుతుంది అప్పుడు. ఇది చూడండి, ఇక్కడి నుంచి అయితే మొత్తం తీసారు మా అమ్మ వాళ్ళు అయితే. ఆ చివర్లో అయితే ఉందన్నమాట, అదే మనం ఇప్పుడు తీయాల్సింది. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మనకి కరెక్ట్గా మార్జిన్ కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడి నుంచి ఇవతల అయితే తీసింది, అదైతే తీయండి. చూడండి ఎలా కలుపు ఉందో.
ఇదన్నమాట ఫ్రెండ్స్ చూడండి, తీసిన కలుపునైతే అక్కడ కూడబెట్టేసి అలా చివరన గచ్చుందా అందులో పడేస్తామన్నమాట. ఇదంతా కలుపు తీసింది, ఇక్కడి నుంచి తీయలేదనమాట, ఇలా తీయాలి. ఇదిగో చూడండి చాలా ఎక్కువగా ఉంది అనమాట కలుపు అయితే. ఇది కొత్తిమీర చూడండి, ఇది మొత్తం కలుపే అనమాట. ఇదిగో ఇదిగో ఇలా ఉంది. ఇది కొత్తిమీర ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి, అలా కొద్దిగా దూర దూరం ఉంది కొత్తిమీర అయితే. కలుపు అనేది ఫుల్గా ఉంది అనమాట. అది తీయడానికి చాలా టైం పడుతుంది. ఇది మొత్తం తీయాలి కదా, ఇది తీయడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇది కొత్తిమీర అనమాట చూడండి, మొత్తం కలిపి నిండిపోయింది బాగా. ఇదిగో పెద్ద పెద్ద గడ్డి కూడా వచ్చింది అనమాట. ఇదిగో ఇలాంటిది పీకేయాలి. ఈ చిన్న చిన్నదే తర్వాత పెద్దగా పెరుగుతుంది అనమాట. ఈ చిన్నది కూడా వదలకుండా మొత్తం పీకేయాలన్నమాట. మేము వచ్చి ఒక అరగంట సేపు అయితే అవుతుంది. చూడండి మేమైతే ఇక్కడి నుంచి ఇలా తీసామన్నమాట. అలా చివర్లో అదిగో అలా తీసామన్నమాట. ఎండ అయితే బాగా కాస్తుంది లైట్గా ఇప్పుడైతే. చూడండి చెట్లు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇదైతే ఇంకా ఉంది అనమాట, తీయాలి. చాలా కలుపు అయితే చాలా ఎక్కువ ఉంది కదా, అందుకే బైక్ తీయలేకపోతున్నాము, చాలా టైం పట్టేలాగా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మధ్యాహ్నం 2 గంటలు అయితే అయింది. లైట్గా వర్షం కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మేమైతే ఇదిగో చూడండి కొద్దిగా అయితే తీసాము ఇక్కడి నుంచి అక్కడ వరకు అయితే. అస్సలు ఫాస్ట్గా అయితే తీయలేకపోతున్నాం, ఎందుకంటే కలుపు అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పాను కదా. ఇప్పుడైతే లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది. కాదు వర్షం తగ్గట్లేదు, మరి ఏడ్ చేద్దాం,
కొంచెం తీసి వెళ్ళిపోదాం.
కొంచెం తీసి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్ అరగంట సేపు అవుతుంది ఇలాగే నాన్ స్టాప్ అయితే చినుకులు వస్తున్నాయి. కొద్దిగా తీసి వెళ్ళిపోదామంటే ఈ వర్షం డిస్టర్బ్ చేస్తుంది. మేమైతే ఇప్పుడు ఈ సరౌండింగ్ కొద్దిగా తీసి అయితే వెళ్ళిపోతాము. మేమైతే ఈ ఇవతల సైడ్ అయితే క్లియర్ చేసామన్నమాట. మొత్తం కలప అనేది తీసాము. అవతల సైడ్ అయితే ఇంకొంది, అది రేపేళ్ళుండి అయితే తీస్తాము. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది అనమాట. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకేనా?